అందరికీ నమస్కారం. స్కాములు కోసమే కదా ప్రభుత్వ షాపులు అంటే గత 2-3 రోజులుగా అంటే ఎప్పుడైతే YCP MP Mithun Reddy arrest అయ్యారో వైసీపీ నాయకుల యొక్క వాయిస్ అనేది ఎక్కువ చేస్తున్నారు. ఏమని? ప్రభుత్వ షాపులు కదా, లిక్కర్ షాపులన్నీ కూడా ప్రభుత్వం నిర్వహిస్తుంది, ఇంకా స్కామ్ ఎక్కడిది? ప్రైవేట్ వాళ్ళు నిర్వహిస్తేనే కదా వాళ్ళు డబ్బులు ఇచ్చేది, కమిషన్లు తీసుకునేది. షాపులు ప్రభుత్వం నడుపుతుంటే ఇంకా స్కామ్ ఎక్కడ జరుగుతుంది అని అంటే ఏ విధంగా వీళ్ళు ఉదరగొడుతున్నారో చూడండి. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రభుత్వ షాపులు నడపటం వలన 2014-19 కంటే కూడా 2019 నుంచి 24 వరకు లిక్కర్ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం ఎక్కువ వచ్చింది. అప్పుడు సుమారుగా సంవత్సరానికి 16,000 కోట్లు వస్తే ఇప్పుడు 25 కోట్ల వంతున ఆదాయం వస్తుంది. మేము ఆదాయాన్ని పెంచాము. అంతకుముందున్న ప్రభుత్వము ప్రైవేటు వ్యక్తులకి లిక్కర్ షాపులు ఇవ్వటం ద్వారా వాళ్ళు విపరీతంగా బెల్ట్ షాపులు పెట్టి జనాల్ని మద్యానికి బానిసలు చేసేస్తున్నారు. ఈ లిక్కర్ షాపుల వల్ల దోపిడీ ఎక్కువ అవుతుంది. అసలైన స్కామ్ అప్పుడే జరిగింది, ఇప్పుడు ఎక్కడ స్కామ్ ఉంది, అన్నీ ప్రభుత్వం షాపులు అని ఒకటే ఉదరగొడుతున్నారు. అయ్యా మహానుభావులారా, మీకంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరూ తెలియకలోలు లేరు. ఏదో మీరు ఉదరగొట్టి బెదరగొట్టి మాట్లాడితే ప్రజలు నమ్మేస్తారులే, మేము చెప్పిందే వేదములే అని అనుకుంటున్నారు. అసలు మీరు ప్రభుత్వ షాపులు పెట్టిందే స్కామ్ చేయటానికి. ప్రైవేటు షాపులు ఇస్తే స్కామ్ ఎక్కడ జరుగుతుందో చెప్పండి. ప్రైవేటుకు టెండర్లు వేస్తారు, టెండర్ వేసి వాళ్ళు షాప్ తీసుకుంటారు, మరి ఇంకా స్కామ్ ఎక్కడ జరుగుతుంది? నిర్ణీత ఎంఆర్పి అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది, ఆ ధరకు వాళ్ళు ముందు అమ్ముతారు. సరే, ఎక్కడన్నా ఎంఆర్పి ధర కంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కువ అమ్ముకున్నా అది వాళ్ళు తింటారు. ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడొస్తుంది? ఎక్కడెక్కడ స్కామ్ ఎక్కడ జరుగుతుంది? ఎవరిస్తారు వాళ్ళు? ఎవరికి ఇస్తారు వాళ్ళు లంచాలు? కమిషన్స్ ఎవరికి ఇస్తారు? మీరు ప్రభుత్వ షాపులు పెట్టిందే ఒక పెద్ద స్కామ్ చేయటానికి ముందస్తు ప్లానుగా. ప్రజల్ని ఏమి ఏమారుస్తారు, ఏమి మభ్య పెడతారు? మీ అంత తెలివికలోలంగా లేరనుకుంటే అది మీ అవివేకానికి నిదర్శనం. ఒకసారి నమ్మారు, మీ మాటలు నమ్మారు, మీరు చేసిన పనులన్నీ నమ్మారు, మీరు రాసిన రాతలను నమ్మారు, మీరు చూపించిన వార్తలను చూశారు. ఇక నమ్మరు, నమ్మే సమస్య లేదు. ఎందుకంటే మీ అరాచకాల్ని, మీరు చేసిన దౌర్జన్యాల్ని, మీ పరిపాలనలో ఉన్నటువంటి శాడిజాన్ని, వికృత్వాన్ని ప్రజలు ఎదుర్కొన్నారు, చూశారు. ఇవన్నీ చూసే 2024లో ఎప్పుడూ ఎరగనటువంటి రిజల్ట్స్ ఇచ్చారు. సరే, ఇక ఈ లిక్కర్ కుంభకోణం యొక్క విషయాలు కానీ తీసుకున్నట్లయితే గత 3 రోజులు 4 రోజుల ముందుగా ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. మిథున్ రెడ్డి ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో బిగ్ బాస్ యొక్క ప్యాలెస్ల్లో కదలికలు భూకంపం వచ్చినట్టయింది. బిగ్ బాస్ అనేది ఎవరు కూడా తేలిపోయింది. అప్పటి ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అని ఛార్జీ షీట్లో 1-2 దిక్కుల జగన్మోహన్ రెడ్డి యొక్క పేరు కూడా ప్రస్తావన తెచ్చారు. ఈ విధంగా మీరు ఒక భయంకరమైన స్కామ్ను చేసి, అంటే ప్రభుత్వ షాపులు పెడితే ఇక మనల్ని అడిగేవాళ్ళు లేరు, ప్రభుత్వ షాపుల్లో మద్యం ఏది అమ్మితే అది కొనేస్తారు, దాని మీద అజమాయిషి అంతా ప్రభుత్వానికే ఉంటుంది, ప్రభుత్వం అంటే మేమే కాబట్టి మాకే ఉంటుంది. మరి మద్యం తయారీ ప్రభుత్వం నిర్వహించలేదే, తయారీ ప్రైవేట్గానే చేపించారే, డిస్టిలరీ చేతనే చేపించారే. ఇక్కడ ఇంకొక ఆరోపణ చేస్తున్నారు మీరు, మేము కొత్తగా డిస్టిలరీస్ని కంపెనీలకి పర్మిషన్ యాడిచ్చాము, మా లిక్కర్ సప్లై చేసిన కంపెనీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు టైంలో పర్మిషన్ ఇచ్చినాయను అని చెప్తున్నారు. ఇచ్చిన చంద్రబాబు నాయుడు టైంలో ఇచ్చిన పర్మిషన్లే. పర్మిషన్లు అయినా దాన్ని నడిపేటువంటి వ్యక్తులు మారుతున్నారు కదా. మీ దౌర్జన్యాలకి, మీ ఆకృత్యాలకి, మీ బెదిరింపులకు భయపడి వాళ్ళు మీకు అప్పచెప్పారు కదా డిస్టరీ కంపెనీలన్నీ. ఆ డిస్టరీస్ కంపెనీలని నయానో భయానో హ్యాండ్ ఓవర్ చేసుకొని అప్పుడు బాగా క్రేజ్ ఉన్నటువంటి బ్రాండ్లు మొత్తాన్ని కూడా ఆపేసి, అంటే వాళ్ళలో ఎవరైతే కమిషన్ మీకు ఇస్తామంటారో ఆ బ్రాండ్ల నుంచి మిగతా వాళ్ళ బ్రాండ్లు బాగా సేల్ అయ్యేటువంటి బ్రాండ్లను ఆపేసి మీ సొంత బ్రాండ్లను తయారు చేశారు. సొంత బ్రాండ్లు తయారు చేయాలంటే అప్పుడు నడిపేటటువంటి కంపెనీలు ఒప్పుకోవు కదా, అందుకని ఆ కంపెనీలన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని విపరీతంగా సొంత బ్రాండ్లని ఏవంటే అంటే మెక్డోవెల్ విస్కీ, మెక్డోవెల్ ఎల్ విస్కీ, లేకపోతే ఏదో ఒక పేరు దానికి వెనుక ముందు తోకలు తగిలిచ్చి కొత్త బ్రాండ్లను తయారు చేసి 200 రూపాయలది, 300 రూపాయలది అని ఈ విధంగా అమ్ముతూ విపరీతంగా దోచేశారు.
పేద ప్రజల యొక్క నడ్డి విరిచేశారు. వాళ్ళకి అమ్మకు ఒడి లేదా ఏదో విధంగా వాళ్ళకి కొంత నిధులు వేస్తూ ఒక చేత్తో ఇస్తూ ఒక చేత్తో లాక్కున్నారు. ఇచ్చింది 100 రూపాయలు అయితే లాక్కున్నది 200 రూపాయలు. ఈ విధంగా వాళ్ళ ఆరోగ్యంతో చెలగాటమాడారు, వాళ్ళ డబ్బులు గుల్ల చేశారు, కొంతమంది ప్రాణాలు వదులుకున్నారు, కొన్ని వేల కుటుంబాలు వీధిన పడ్డాయి. దానికి సంబంధించిన రిపోర్ట్లు కూడా ఉన్నాయి. త్వరలో కూడా ఇంకా భయంకరమైన వాస్తవాలు దీంట్లో బయటకు వస్తున్నాయి. అసలు ఇంతవరకు 12 మంది అరెస్ట్ అయ్యారు. కోర్టులు చేసిన వ్యాఖ్యలన్నింటినీ కూడా ప్రజలు విన్నారు. మరి దీన్ని అక్రమ కేసు అని ఎలా అంటారు? ప్రభుత్వ కక్ష సాధింపని ఎలా అంటారు? మాట్లాడితే ప్రభుత్వం షాపులు నిర్వహిస్తుంది, స్కామ్ ఎక్కడంటారు? ప్రభుత్వం షాపులు నిర్వహించింది నిజమే, మరి ఇవన్నీ ఏంటి మీరు చేసినవి? ప్రభుత్వ షాపుల్లో నడిపింది ఎవరు? ప్రభుత్వ షాపులకు లిక్కర్ సప్లై చేసింది ఎవరు? అవి ఏ కంపెనీలు? లిక్కర్ షాపుల్లో, ప్రభుత్వ షాపుల్లో అఫిషియల్గా అమ్మిన ఎన్ని కేసులు, అనఫిషియల్గా అమ్మిన ఎన్ని కేసులు? నైట్ 7 గంటలకు షాప్ మూసేసిన తర్వాత 8 గంటలకి అమ్మిన లిక్కర్ రేట్ ఎంత? ఇవన్నీ కూడా తీసుకున్నట్లయితే అసలు ప్రపంచంలో ఎవరు ఇటువంటి స్కాములు చేయరు. ఇన్ని సూట్ కేసు కంపెనీలు పెట్టి కొంత కమిషన్ బంగారం రూపంలోనూ, కొంత కమిషన్ డబ్బుల రూపంలో డొల్ల కంపెనీలకు తరలించి, షెల్ కంపెనీలకు తరలించి, వాటి ద్వారా రియల్ ఎస్టేట్ రంగంలో, సినిమాల్లోనూ పెట్టుబడులు పెట్టి కళ్ళు బైర్లు గమ్మే విధంగా దీన్ని స్కామ్ చేశారు మీరు. అయ్యా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మీ ఉడత బెదిరింపులకి ఇక్కడ ఎవరు భయపడరు. ఎవరంత చూస్తారు? ముందు మీరు మీరు చూసుకోండి. అదే కక్ష సాధింపు మీ మీద కానీ చేసుంటే మీరు ఇంత డెవలప్మెంట్ అయ్యేవాళ్ళు కారు, ఇంత ధైర్యంగా మీరు విచ్చలవిడిగా చెలరేగిపోయేవాళ్ళు కారు. ఊరక వచ్చే డబ్బు అంతే అంత ఆశ. జనాలంటే లెక్కలేదు, న్యాయస్థానాలంటే లెక్కలేదు, జనాల ప్రాణాలంటే విలువ లేదు. చేసిందంతా చేసి, చేయాల్సిన విధంగా అన్నీ చేసి మీ పుణ్యాన కొంతమంది ఉద్యోగస్తులు కూడా బలయ్యారు.
ఏవైతే అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలలో మీరు కమిషన్లు దండుకొని ముడుపులు సేకరించి అఫిషియల్గా 3,500 కోట్లు, అన్అఫిషియల్గా ఇంకా కొన్ని వేల కోట్లు, 35,000 కోట్లు, 40 లక్ష కోట్ల దాకా కూడా ఉండదు. అది అనంతం, చెప్పలేము. అఫిషియల్గా ప్రభుత్వ రికార్డులో రికార్డ్ అయినటువంటి ట్రాన్సాక్షన్స్ ప్రకారమే మీరు చేసినటువంటి స్కామ్ 3,500 కోట్లు. ఈ కేసు ఎప్పుడైతే ప్రభుత్వం ఫైల్ చేసిందో, ఫైల్ చేసినప్పటి నుంచి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి, అనేక సీనియర్ నాయకులు మద్యం స్కామ్ స్కామే కాదంట, స్కామ్ ఎక్కడుంది అక్కడ, కల్పిత స్కామ్ అంట, కక్షపూరితంగా ప్రభుత్వం పెట్టిన కేసులంట. కక్షపూరితంగా ప్రభుత్వం పెడితే ఒకరో ఇద్దరు అరెస్ట్ అవుతారు, 10 రోజులు, 20 రోజులు, నెల రోజులు జైల్లో ఉండి బయటకు వస్తారు. 12 మంది అరెస్ట్ అయ్యారు. ఈరోజు కొంతమంది 90 రోజుల గడువు ముగిసినా కూడా ఇంతవరకు బెయిల్ రాలేదు. కోర్టు కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ఇక్కడ అత్యంత హీరో ఎవరంటే సిట్. పగడ్బందీగా, పక్కాగా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ప్రతి వ్యక్తికి కూడా సులభంగా అర్థమయ్యే విధంగా కేసు యొక్క ఫైల్ తయారు చేయటం జరిగింది. పూర్తి సాక్ష్యాధారాలు దొరికేదాకా కూడా అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాస్ పేరు అనేది ఎక్కడా బయట పెట్టలేదు. అంటే రాజకీయంగా ఎంతోమంది ఆరోపణలు చేస్తుంటారు అనుకుంటారు, అదే వేరే విషయం. అఫిషియల్గా ఆ పేరు అనేది బయట పెట్టలేదు. ఎప్పుడైతే ఛార్జ్ షీట్లో కోర్టుకు సబ్మిట్ చేశారో ఆ తర్వాతే అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాస్ ఎవరో బయటకు రావడం జరిగింది. ఇది ఎందుకంటే ఈ లిక్కర్ కేసు కథా కమిషన్ చెబుతూ ఉంటే కొన్ని రోజులైనా తరగదు. కాబట్టి పదే పదే ప్రభుత్వ షాపులు నడిపింది ప్రభుత్వం కదా, స్కామ్ ఎక్కడంటే స్కామ్ జరిగేది ప్రభుత్వం నడిపినప్పుడే. ఏదైనా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండేటటువంటి వ్యాపారాల్లోనే స్కామ్ జరిగేది. ఒక వ్యాపారం ప్రైవేట్కి అప్పచెప్పిన తర్వాత అక్కడ ఇంకా స్కామ్ ఏం ఉండదు, క్లియర్గానే ఉంటుంది. అది మీరు తెలుసుకోవాలి. ప్రజలను ఎక్కువ రోజులు మభ్య పెట్టలేరు. కాబట్టి అవన్నీ మానుకొని ఆరోపణ చేయటం, దీని నుంచి ఎలా బయటపడాలి, దీనికి మార్గం ఏందనేది ఆలోచించుకోండి. ఇది.